ఓకేనండి, మరి ఉసిరికాయ టమాటో కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉసిరికాయ టమాటా కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన ఉసిరికాయ ముక్కలు ఒక కప్పు, తరిగిన టమాటోలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, పంచదార రెండు టీ స్పూన్లు, మసాలా కారం తగినంత, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, తరిగిన ఉల్లిపాయ ఒకటి, గరం మసాలా ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు. స్టార్ట్ చేద్దాం లక్ష్మి గారు.
స్టార్ట్ చేద్దామండి.
ఉసిరికాయలు ఒకటి ఉడికించేసి పెట్టుకోవాలా ముందు?
ఆ ఉసిరికాయలు ఫస్ట్ వేడి నీళ్ళలో బాయిల్ చేసి కొంచెం ఉప్పు సాల్ట్ వేసి పెట్టుకోవాలి.
ఉప్పు సాల్ట్ రెండు వేయాలా?
అదే షుగర్ సాల్ట్ డాటర్ సారీ
ఓకే, సో ఉసిరికాయల్లో కొద్దిగా పంచదార, కొద్దిగా ఉప్పు రెండు వేసి ఉడికించాలా?
పంచదారను ఉడికించి పక్కన పెట్టుకోవాలి. పంచదార కొంచెం పులుపు తగ్గుతుందండి బాగా.
ఉడికించేసి కట్ చేసుకో. పంచ ఇప్పుడు ఇది తీయగా ఉంటుందా?
టమాటో కొంచెం ఒగరుగా, కొంచెం
అదో రకంగా ఉంది. ఓకే,
కొంచెం ఒగరు పులుపు తగ్గడానికి ఉడకబెట్టేసి, ఎందుకంటే టమాటా పులుపు ఇది పులుపు అయితే మళ్ళీ రెండు పులుపు వస్తుంది కదా, అందుకని
తగ్గడం అందుకనా? ఓకే ఓకే, ఆయిల్ వేద్దామా?
ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాం కదా, ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు, మిరపకాయ.
అయితే ఇప్పుడు దీన్ని ఫస్ట్ అలా బాయిల్ చేసుకుంటే పులుపు తగ్గిపోతుంది కాబట్టి టమాటా కాంబినేషన్ వేసుకోవచ్చా?
అవునండి, పిల్లలు విడిగా తినకపోతే ఇలా అయితే తింటారు కదా, అందుకని
అలా అన్నమాట. ఓకే,
కరివేపాకు వేసుకుందాము.
వేయండి.
వేగిన ఆనియన్స్ వేసుకుందాం ఒక కప్పు.
ఓకే
అవి కొంచెం వేగినాక కొంచెం పసుపు వేయాలి, ఒక స్పూన్ సాల్ట్,
ఓకే
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు.
ఓకే,
ఇప్పుడు వేగినాయి కదా, టమాటా ముక్కలు వేసేద్దాము.
సరిపోతుందా?
కొంచెం మగ్గింది కదా, స్పూన్ ఇవ్వరా, కారం వేసేద్దాం.
ఓకే
ఇప్పుడు గరం మసాలా కూడా వేస్తున్నాను.
ఓకే ఓకే, ఇప్పుడు వేయండి.
ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు వేసేస్తున్నాను ఉడకబెట్టినవి
ఓకే ఓకే, ఇంకా అన్నీ వేసేసుకున్నాం కదా.
మొత్తం వేసేస్తే లాస్ట్ దింపే ముందు కొత్తిమీర వేసేస్తే
ఓ అయితే షుగర్ ఉడికించేటప్పుడు వేసుకోవడానికి మాత్రమే, కర్రీలో కాదు.
కర్రీలో కాదు.
ఓకే ఓకే ఓకే, అయిపోయినట్టేనా?
అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తే ఇంక తీసేయటమే.
ఓకే, ఆఫ్ చేసేనా?
ఇంకా ఆఫ్ చేసేసండి, అయిపోయింది. బౌల్లో తీసేద్దాం.
రెడీ?
ఉసిరికాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. గీత, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
ఓకే, తప్పకుండా అండి. చూసారు కదండి, వేడివేడిగా ఉసిరికాయ టమాటో కర్రీ రెడీ.